ఓం శాంతి. 6-12-1975. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. ఆత్మిక గాలిపటమై అలౌకిక దీపానికి స్వాహ అవ్వండి. విశ్వం అనే షో కేసులో అమూల్య రత్నాలుగా ప్రసిద్ధం చేసేవారు, మాస్టర్ త్రికాలదర్శి స్థితిలో స్థితులు చేసేవారు, సర్వగుణాలతో మాస్టర్ సాగరులుగా తయారు చేసేవారు, ఆత్మీయత అనే రంగుతో చిత్రాన్ని మనో ఆకర్షణగా తయారు చేసే ఆత్మిక తండ్రి శివబాబా మాట్లాడుతూ ఉన్నారు. స్వయాన్ని ప్రపంచమంతటి మధ్యలో మెరుస్తున్న విశేష అదృష్ట సితారాగా అనుభవం చేసుకుంటూ ఉన్నారా? మీరు ఎంత అదృష్టవంతులు అంటే మీ మహిమ స్వయం పాడుతూ ఉన్నారు తండ్రి. ఇంతకంటే శ్రేష్ఠ భాగ్యం మరెవరికైనా ఉంటుందా? సదా ఈ సంతోషం ఉందా? మీ సంతోషాన్ని చూసే వారి యొక్క చింత లేదా దుఃఖం యొక్క ఘటనలు సమాప్తం అయిపోవాలి. దుఃఖాన్ని మరచి సుఖం యొక్క ఊయలలో ఊగడం మొదలు పెట్టాలి. ఈ విధంగా స్వయాన్ని అనుభవం చేసుకుంటూ ఉన్నారా? మహిమ ఉంది కదా. పరుసవేది యొక్క సాంగత్యంలో లోహం కూడా బంగారంగా అవుతుంది అని. ఆ విధంగా స్వయాన్ని పరుసవేది మణులుగా మీ యొక్క సాంగత్యంతో ఇనుప యుగంలోని ఆత్మలు స్వర్ణిమ యుగంలోని వారిగా తయారైపోవాలి. ఇలాంటి స్థితిని అనుభవం చేసుకుంటూ ఉన్నారా? ఏ ఆత్మ అయినా సరే బికారీగా వస్తే సంపన్నమైపోయి వెళ్ళాలి. ఈ విధంగా మీ అదృష్ట చిత్రాన్ని రోజు మీ దర్పణంలో చూస్తున్నారా? ఏ సమయంలో చూస్తున్నారు? అమృతవేళ చూస్తున్నారా? చూసుకునే సమయం నిర్ణయించుకున్నారా? లేక నడుస్తూ తిరుగుతూ ఎప్పుడు పడితే అప్పుడు చూసుకుంటూ ఉంటున్నారా? రోజు అంతటిలో ఎన్నిసార్లు చూసుకుంటారు? అనేక సార్లు చూసుకుంటారా? లేక ఒకసారే చూసుకుంటారా? మాటి మాటికి తమ ముఖాన్ని అద్దంలో చూసుకోవడం ఈ రోజుల్లో ఫ్యాషన్ కదా. వారు తమ ముఖ కవళికలను చూసుకుంటూ ఉంటారు. మీరు మీ భవిష్యత్తును చూసుకోవాలి. మీ ముఖ కవళికపై మీకు ధ్యాస లేదు, కానీ ప్రతి సమయము మీ భవిష్యత్తును శ్రేష్టంగా తయారు చేసుకోవాలి అని ధ్యాస ఉంది. ఈ విధంగా మీ అదృష్ట చిత్రాన్ని చూసుకుంటూ ఉన్నారా? మా చిత్రంలో ఎంతవరకు ఆత్మీయత పెరుగుతూ వెళ్తోంది అని. ప్రజలు లౌకిక దృష్టితో వారి రూపంలో లేదా వారి ముఖంలో ఎంతవరకు ఎరుపు రంగు వచ్చింది అని చూసుకుంటారు. కానీ వీరందరూ మీ అలౌకిక చిత్రాన్ని చూసుకుంటూ ఆత్మీయత అనే ఎరుపు రంగు చూసుకుంటూ ఉన్నారా మీరు? ఈరోజు విశేషంగా దూరదేశీ లేదా డబల్ విదేశీ అనగా త్రికాలదర్శి పిల్లలను విశేషంగా కలుసుకోవడానికి వచ్చారు.
ఇది కూడా విశేష అదృష్టం కదా. మిమ్మల్ని మీరు అటువంటి అదృష్టవంతులుగా భావిస్తున్నారా? పదమాపదం భాగ్యశాలి ఆత్మలుగా స్వయాన్ని భావిస్తున్నారా లేదా సౌభాగ్యశాలులేనా? పదమాపదం అనే మాట కూడా సరిపోదా? స్వయాన్ని ఏమని భావిస్తున్నారు? మా ప్రతి అడుగులో పదమాలు లెక్కలేనంత నిండి ఉన్నాయని చెప్పండి. ఎవరి అడుగుల్లో అనేక పదమాలు నిండి ఉంటాయో వారు స్వయమేమవుతారు? ఎవరైనా తమ విశేషతను లేదా తమ శ్రేష్టతను వర్ణించి చెప్పేటప్పుడు ఏమంటారు? వారు మా ముందు ఎంత, మా పాదం క్రింద ఉండేవారు, మా గోటికి కూడా సరిపోరు ఇలా అంటారు. అదేవిధంగా పదమాలు అనగా కోటాను కోట్ల సంపాదన మీ పాదాల క్రింద ఉంది. ఇలాంటి శ్రేష్ఠ అదృష్టవంతులైనా కేవలం మీ భాగ్యాన్ని స్మరణ చేసుకున్నా కూడా మీరు ఏ విధంగా అవుతారు? భాగ్యాన్ని స్మరణ చేస్తూ చేస్తూ బాబా కంటే కూడా సర్వశ్రేష్టంగా మరియు బాబాకు కూడా శిరో కిరీటంగా అయిపోతారు. మీ సర్వశ్రేష్ఠ స్థితి యొక్క స్మృతి చిహ్న చిత్రం చూసారా? మీ సర్వశ్రేష్ఠ భాగ్యానికి గుర్తుగా ఏ స్మృతి చిహ్న చిత్రం తయారైంది? ఆ చిత్రము ద్వారా అందరికంటే ఉన్నతులుగా ప్రసిద్ధులయ్యారు. అది ఏ చిత్రం? విరాట స్వరూపంలో బ్రాహ్మణులను సర్వశ్రేష్ఠులుగా పిలక రూపంలో చూపించారు. పిలక కంటే ఉన్నతమైనది ఏమైనా ఉంటుందా? శక్తి సేన కూడా స్వయాన్ని ఇటువంటి అదృష్టవంతులుగా భావిస్తున్నారా? అందరికంటే అధికులుగా స్వయాన్ని అదృష్టవంతులుగా భావిస్తున్నారా? బాబా కూడా ఈరోజు విశేషంగా పిల్లల యొక్క విశేష భాగ్యాన్ని చూసి హర్షిస్తూ ఉన్నారు. మూల మూలల నుండి, విదేశాలలోని మూలల నుండి కూడా వచ్చి మీ ఇంటికి మధుబన్కు చేరుకున్నారు. ఇంటికి వచ్చిన పిల్లలను చూసి బాబా కూడా హర్షిస్తున్నారు. అర్ధకల్పం నుండి ఆశ పెట్టుకుంటే ఇప్పటికీ ఇక్కడికి చేరుకున్నారు. పిల్లలు తమ గమ్యానికి చేరుకోవడం చూసి లేదా సర్వాశలు పూర్తి అవ్వడం చూసి బాబా కూడా హర్షిస్తూ ఉన్నారు. విదేశీ గ్రూప్ యొక్క విశేషత ఏమిటి? విదేశీయుల యొక్క విశేషత చూస్తూ బాబా కూడా విశేషంగా హర్షిస్తూ ఉన్నారు. ఎక్కువ మంది భారత్వాసీలు అయినా కానీ ఇప్పుడు విదేశీయులుగా అయితే పిలువబడుతున్నారు కదా. మొదట క్వాలిటీ ఆత్మలు రావడంతోనే గాలి పటాల వలె దీపంలో కాలిపోయి చనిపోతూ ఉన్నారు. దాంట్లో ఇక ఏమీ ఆలోచించడం లేదు. అనగా విన్నారు, అనుభవం చేసుకున్నారు మరియు నడుస్తూ ఉన్నారు. విదేశీయులు ఈ క్వాలిటీ భారత్వాసీల కంటే విశేషమైనది.
భారత్వాసీలైతే మొదట ప్రశ్నిస్తారు, తర్వాత ఆలోచిస్తారు, ఆ తర్వాత స్వాహ అవుతారు. విదేశాల నుండి వచ్చినటువంటి ఆత్మలు దీపంపై గాలిపటాల సమానంగా స్వాహ అయిపోయే విశేషత కలిగి ఉన్నారు. అర్థమైందా? కొంతమంది దూరంగా కూర్చొని చాలా తపనతో ఉన్నారు. అలాంటి తపన గల ఆత్మలకు గమ్యం దొరికితే ఎంత బాగుంటుంది. అదేవిధంగా తపించే ఆత్మలందరూ కూడా ఎక్కువ మంది విదేశీ గ్రూపులో కనిపిస్తూ ఉన్నారు. అర్థమైందా మీ విశేషత ఏమిటో? ఇలా గాలిపటాలుగా అయ్యే వారికి స్వతహాగానే వారి యొక్క పురుషార్థం, స్మృతి మరియు సేవ తప్ప మరేమీ ఉండదు. అందువలన వేగంగా ముందుకు వెళ్తున్నారు. కానీ మీరు ఎప్పుడు, ఎందుకు మరియు ఏమిటి అని ప్రశ్నిస్తున్నారు. మాయా యుద్ధంతో ఓడిపోయేవారా లేక సదా విజయులా? మాయను ఓడింపచేసేవారు కానీ ఓడిపోయేవారు కాదు. విదేశీలకు బాబా యొక్క విశేష సహాయం కూడా ఉంది. ఆ సహాయం యొక్క బహుమతి కారణంగా వేగంగా ముందుకెళ్తున్నారు. ఈ విశేషతను సదా స్థిరంగా ఉంచుకోండి. ఎందుకు మరియు ఏమిటి అనే ప్రశ్నలకు బదులు సదా మాస్టర్ త్రికాలదర్శి స్థితిలో స్థితులై ప్రతి కార్యము లేదా సంకల్పాన్ని స్వరూపంలోకి తీసుకురండి. త్రికాలదర్శి అయినప్పుడు ఎందుకు మరియు ఏమిటి అనే ప్రశ్నలు సమాప్తి అవుతాయి కదా. కనుక సదా మాస్టర్ త్రికాలదర్శి స్థితిలో స్థితులై ఉండండి. సదా స్వయాన్ని ఒకే బాబా యొక్క స్మృతిలో లీనమై ఉండే బాప్దాదా సమానంగా భావించి నడుస్తూ ఉండండి. తత్వయోగులు సదా తత్వంలో లీనమైపోవాలి, కలిసిపోవాలి అనే లక్ష్యం పెట్టుకుంటారు. కానీ ఈ సమయంలో జ్ఞానం ఆధారంగా మీరు అర్థం చేసుకున్నారు, బాబా స్మృతిలో లీనమైపోవాలి లేదా ప్రేమలో లవ్లీన్ కావాలి. అంతేకాని లీనం అంటే కలిసిపోవడం అనేది ఉండదు. బాబా స్మృతిలో లీనమైపోయి మిమ్మల్ని మీరు మర్చిపోవడాన్ని భక్తులు ఒకటి లీనమైపోవడం అంటారు. ఎప్పుడైతే ప్రేమలో లీనమవుతారో అనగా సంలగ్నతలో నిమగ్నమవుతారో అప్పుడు బాబా సమానంగా అవుతారు. దీనినే వారు లీనమైపోవడంగా చెప్తారు. మీరు ఈ విధంగా అనుభవం చేసుకుంటూ ఉన్నారు కదా, బాబా యొక్క ప్రేమలో ఆత్మ తనను తాను పూర్తిగా లీనం చేసుకోవాలి, అలా అనుభవం చేసుకోవాలి. అలాంటి అనుభవం అవుతుంది కదా. ఎవరైనా సాగరంలో లీనమైపోయారు అనుకోండి, ఆ సమయంలో వారి అనుభవం ఏముంటుంది? కేవలం సాగరం తప్ప మరేది కనిపించదు. అలాగే బాబా అనగా సర్వగుణాల సాగరునిలో లీనమైపోవాలి. దీన్నే లవ్లీన్ అయిపోవడము అనగా బాబా స్నేహంలో లీనమైపోవడం అని అంటారు. బాబాలో లీనమైపోవడం కాదు, బాబా స్మృతిలో లీనమైపోవడం. ఇలాంటి అనుభవం అవుతుందా? విదేశీయుల పార్టీని చూసి బాప్దాదా వారి యొక్క భవిష్యత్తును చూస్తున్నారు.
విదేశీల భవిష్యత్తు ఏమిటి? సత్యుగ భవిష్యత్తు కాదు. సత్యుగం యొక్క భవిష్యత్తు అయితే రాజా రాణి, కానీ సంగం యుగం యొక్క భవిష్యత్తు ఏమిటి? బాబా మిమ్మల్ని ప్రత్యక్షం చేయడము అన్నారు. బాబా అన్నారు, కానీ అది ఎప్పుడు చేస్తారు? దానికి తారీఖు ఏమిటి? తారీఖు నిర్ణయం కానంత వరకు శక్తిశాలి ప్లాను తయారవ్వదు. విదేశీల ద్వారానే భారతదేశం యొక్క కుంభకర్ణులు మేల్కొంటారు. విదేశీల ప్రభావం భారత్పై పడుతుంది. ఒకవేళ మీరు చేసేస్తాము అని ఆలోచిస్తూ ఉన్నట్లయితే వారు కూడా మేల్కొంటామని చెప్తూనే ఉంటారు. అందువలన మేల్కొల్పే వారిలో పూర్తి శక్తి ఉండాలి. శక్తిశాలి ప్లాన్ తయారు చేయాలి. ఈ సంవత్సరంలో ఇది చేయాలి అని మీరు అనుకున్నప్పుడే వారు కూడా ఈ సంవత్సరంలో మేల్కొంటాము అని అంటారు. మేలుకొలిపే వారి సమయం ఇప్పుడు ఇంకా నిర్ణయింపబడలేదు. అందువలన మేల్కొనే వారికి కూడా సమయం నిర్ణయం కాలేదు. మేల్కొలిపేవారు ఆలోచిస్తున్నారు చెయ్యాలి అని, అదేవిధంగా వారు కూడా మేల్కోవాలి అనుకుంటూ అంతిమంలో మేల్కొంటారు. అందువలన విదేశీయుల భవిష్యత్తు ఏమిటి? భారతదేశంలోని పేరు ప్రఖ్యాతులు కలవారిని మేల్కొల్పడం. ఇదే విదేశీయుల భవిష్యత్తు. వారు సాధారణ కుంభకర్ణులు కారు, ప్రసిద్ధ కుంభకర్ణులను మేల్కొల్పాలి. అలాంటి వారిని ఒక్కరిని మేల్కొల్పటం ద్వారా అనేకులు మేల్కొంటారు. వారిని ప్రసిద్ధులు అని అంటారు. ధరణి అనగా వేదిక అయితే తయారవుతూ ఉంది. ఇప్పుడు కేవలం పాత్రధారులు పాత్ర అభినయించాలి అంతేకాని ఆ పాత్ర కూడా హీరో పాత్ర, సాధారణ పాత్రతో జరగనిది. హీరో పాత్ర అభినయించడం ద్వారానే కుంభకర్ణులు మేల్కొని ఇక్కడ అక్కడ అని అంటారు. మంచిది. ఈ విధంగా అదృష్టాన్ని మేల్కొల్పేటందుకు నిమిత్తులైన జాగృతి జ్యోతులకు, సదా స్వయం యొక్క మరియు సమయం యొక్క విలువను తెలుసుకునే వారికి, ఇటువంటి అమూల్య రత్నాలకు, విశ్వమనే షోకేస్లో విశేషంగా ప్రసిద్ధమయ్యే సర్వసిద్ధి స్వరూపులకు, ప్రతి సంకల్పాన్ని స్వరూపంలోకి తీసుకువచ్చే బాప్ సమానాత్మలకు, సర్వగుణాలను సేవలోకి మరియు స్వరూపంలోకి తీసుకొచ్చే వారికి, ఇటువంటి విశేషాత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. అచ్చా, ఓం శాంతి.